పార్టీ కోసం కష్టించి పనిచేసే ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు లభిస్తుందని, ఒకరోజు ఆలస్యమైనా అందరికీ న్యాయం చేయడమే బడేటి లక్ష్యమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి పేర్కొన్నారు. గురువారం పవర్పేటలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏలూరు నియోజకవర్గ టీడీపీ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా నియోజకవర్గ పరిశీలకులు, నాయకుల సమక్షంలో ఏలూరు నగర టీడీపీ అధ్యక్షులుగా మాజీ డిప్యూటీ మేయర్ చోడే వెంకటరత్నంని, సెక్రటరీగా రెడ్డి నాగరాజును, క్లస్టర్ డివిజన్ ఇన్ఛార్జీలు పార్టీ ముఖ్యులు అనుమతితో ఏకగ్రీవంగా నియమించినట్లు అందరి హర్షధ్వానాల మధ్య ఎమ్మెల్యే బడేటి ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న కార్పొరేషన్ ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను, సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లి తాము చెప్పినవన్నీ చేశామని బేషరతుగా ప్రజలకు వివరించి గర్వంగా ఓటు అడగాలని అన్నారు. ప్రతిపక్షాలకు డిపాజిట్లు రాకుండా ప్రతి కార్యకర్త ఒక సైనికుల్లా పనిచేసి ఏలూరు కార్పొరేషన్లో ప్రతిపక్షం లేకుండా అన్ని కార్పొరేటర్ సీట్లను గెలుచుకునే విధంగా పనిచేయాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో ఈడా chairperson Peddaboina Sivaprasad, A M C chairman Mamillapalli Parthasarathy, నగరపాలక సంస్థ కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, పార్టీ పరిశీలకులు మరియు డిప్యూటీ మేయర్లు, కార్పొరేటర్లు, వివిధ అనుబంధ సంఘాల నాయకులు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ ఇన్ఛార్జీలు, నాయకులు, కార్యకర్తలు, పార్టీ శ్రేణులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. అలాగే నూతన అధ్యక్ష కార్యదర్శులను ఎమ్మెల్యే బడేటి చంటి ఘనంగా సత్కరించారు.
మామూలుగా అనేక సక్రమంగా పనిచేసి రేపు మరి రాబోయే తొమ్మిది ఎలక్షన్ నాటికి మనందరూ కూడా కష్టపడి కూటమి అధికారాన్ని తీసుకొస్తారని చెప్పి మన ఎమ్మెల్యే గారిని కార్యక్రమాలు మీరు ప్రజల్లో తీసుకెళ్లి కార్యక్రమంలో ఇంటింటికి ప్రతి
మంచినీళ్ళకి సంబంధించి విలీనమైన గ్రామాలకి డెఫినెట్ గా మనం ఈ సంవత్సరం ఇవ్వలేము మంచినీళ్ళు, కానీ బోర్ వాటర్ వస్తుంది కాబట్టి ఈ సంవత్సరానికి ఏదైతే మినరల్ వాటర్ ఉందో వాళ్ళు ఈ సంవత్సరానికి ఆ విధంగా తాగండి, ఆ విధమైన ఇబ్బంది ఏమైనా ఉంటే కొంచెం సర్దుకోండి అని చెప్పి మీరందరూ కూడా నచ్చజెప్పవలసిన బాధ్యత మీ అందరి మీద కూడా ఉంది. నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి మరి రమారమి మూడు వందల పన్నెండు కోట్ల రూపాయలు వాటర్కి మనకు ప్రాజెక్ట్ గా శాంక్షన్ అయింది, టెండర్కి పిలుస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసరికి కాలర్ ఎగరేసుకుని చెప్పొచ్చు, మనం అందరం కూడా మంచి నీళ్ళు అన్నాం ఇచ్చామని చెప్పి చెప్పొచ్చు. ఐదు సంవత్సరాల్లో వాళ్ళు అన్నదానికంటే పది రెట్లు మనం ఏదైతే హామీ ఇచ్చామో దానికంటే పది రెట్లు పనిచేస్తాం. నాలుగు సంవత్సరాలు తిరిగాక మీరందరూ కూడా తిరిగితే అసలు ఐదో సంవత్సరంలో మన ఇంటికే తిరగనవసరం పని లేదు. వాళ్ళు తిరుగుతారు, వాళ్ళకి చెప్పవలసిన సమాధానం వాళ్ళు చెప్తారు. డెఫినెట్ గా మీరందరూ ప్రజల్లో ఉంటే రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్ లో వాళ్ళు తిరిగితే వాళ్ళు ఓట్ల కోసం తిరిగారు, మేము రెండు సంవత్సరాల నుంచి పని చేసిందంతా తిరిగాం, మీకు చెప్పామని చెప్పి మనం చెప్పొచ్చు. గర్వంగా పని చేసేవాడు అందరికీ కూడా వాళ్ళు డబ్బుతో గెలిచారు, మీరు డబ్బు లేకోకుండా ఏదైతే మీరు చేశారో మీ పనితనంతో మీరు గెలుస్తారు. మరి అది దృష్టిలో పెట్టుకుని మీరు అందరూ కూడా కష్టపడాల్సిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోండి. అలాగే డివిజన్ ఇన్ఛార్జీలకి, క్లస్టర్ ఇన్ఛార్జీలు కూడా ఎవరైతే ఉత్సాహంగా ఉన్నారో, ఎవరినైతే పార్టీ దాంట్లో వేసుకుంటే మీకు ఉపయోగపడుతుంది అనుకుంటారో, ఎలక్షన్ లో మనకు ఫలానోని తీసుకుంటే నాకు ఉపయోగపడుతుంది అనుకుంటాడు, వాడి పేర్లు సూచించవలసిందిగా ఈ రెండు రోజుల్లో సూచిస్తే మొత్తం కమిటీ లిస్ట్ అంతా కూడా ఇచ్చేస్తాం. ఏ కమిటీ అన్నా ఏకగ్రీవంగా ఎన్నుకోవటానికి మీరు అందరూ కూడా అవకాశం కల్పించినందుకు మీ అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రతి ఒక్కరు.
లో
రెండు నెంబర్లతోనే ఓడిపోయినాం. ఈసారి నేను ఒకటే చెప్పా, అమ్మా చంటి, ఎలాగైనా సరే పది అనామత్ చేసుకోవాలి, నలభై డివిజన్లు మళ్ళీ మనమే గెలవాలి. పోటీ చేసిన వాడు మేము పోటీ చేయము, నామినేషన్ వేయము అన్న రీతిలో మేము ఎలక్షన్ చేస్తాం. రేపు కార్పొరేషన్ ఎలక్షన్ లో మార్చి నెలలో జరుగుద్ది రాష్ట్రం అంతా. కానీ ఏలూరులో జూలై ముప్పై తారీఖుకి ఈ కౌన్సిల్ రద్దు అవుద్ది. అప్పుడు దాకా ఉంది. ఎందుకంటే మనకి నాలుగు నెలల పదిహేను రోజులు కౌంటింగ్ లేట్ అయిన దానివల్ల జరిగింది. దాన్ని గుర్తు తెచ్చుకోవాలి. ఇక్కడ పదవులు అనేది మనిషికి ముఖ్యం కాదు, పదవి అక్కర్లేదు నాకు. ఎప్పుడు కూడా ఎలాగైతే మనం పార్టీ కష్టపడ్డామో ఆ పార్టీకే కష్టపడాలి. ఆ పార్టీకి కష్టపడినప్పుడే మనకి ప్రజల్లో విలువ ఉంటది. పార్టీ పదవి అనేది చాలా ఇది ముళ్ళ కిరీటం. ఇప్పుడు మొన్నటిదాకా నేను
అరే పది డివిజన్లు ఎనామత్ చేసుకోవాలని, పది కాదు పాతిక డివిజన్లు ఎనామత్ చేయాలి, అదే మన టార్గెట్. అరే పాతిక డివిజన్లు మనం ఎనామత్ చేయాలి. అది ఏ రకంగా ఏంటనేది నవ్వుతూనే చేస్తాడు మన బడేటి రాధాకృష్ణ చంటి గారు, అది నాకు తెలుసు. ఇంకో విషయం చెప్తున్నా, నేను ఈ ఐదు సంవత్సరాలతో అందరితో కలిసిమెలిసి పనిచేశా. ఎవరిని ఎప్పుడు కూడా ఏ వైద్యుల దూషణకి వెళ్ళా. రెండు మూడు సార్లు మా పట్టణ పార్టీ అధ్యక్షుడు శివప్రసాద్ గారితోనే నేను పోరాటం చేశా, ఆయనతోనే గొడవ పడ్డా. కానీ ఒకే ఒక మాట చెప్తున్నా, నేను ఎవ్వరి మీద వ్యక్తిగతంగా వేరే విధంగా ఆలోచించిన అవసరం లేదు, ఆలోచించను కూడా. ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తున్నా, ఏదైనా సమస్య లేదైతే ఏదైనా ఒక ఇష్యూ ఉంటే ఆ ఇష్యూ మీదే మాట్లాడతా. తర్వాత రెండో రోజు బడే రాధాకృష్ణ గారు చంటి చెప్పిన తర్వాత నేనే వెళ్ళి మాట్లాడి చేస్తా. ఇప్పుడు కూడా అదే పందాన్ని అనుసరిస్తూ మీ అందరి అభినందనతో మరొక రెండు సంవత్సరాలు పట్టణ పార్టీ సెక్రటరీగా సేవలు అందించడానికి మీ అందరూ కూడా అభినందించినందుకు సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
వస్తాయి. కానీ ఈ ఈ కమిటీలు వేసుకునేటప్పుడు ఒక్క డివిజన్లో కూడా ఎక్కడ చిన్న విభేదాలు కూడా నేను చూడలేదండి. యాభై డివిజన్లో కూడా మన ఎమ్మెల్యే గారి సారథ్యంలో డివిజన్ ప్రెసిడెంట్ని అలాగే జనరల్ సెక్రటరీని ఆల్రెడీ మీరు వేసుకోవటం జరిగింది. వీళ్ళకి సంబంధించి నేను అభిప్రాయాలు తీసుకున్నప్పుడు ఒక్క డివిజన్లో కూడా ఎవరు చిన్న విభేదం కూడా తెలియచేయకుండా అందరూ కూడా ఏకగ్రీవంగా యాభై డివిజన్ల కమిటీలను కూడా మన కుటుంబ సభ్యులందరూ ఆమోదించడం చాలా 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 సంతోషంగా ఉందండి.
ప్రతి నియోజకవర్గానికి కూడా మరి సంస్థాగత అబ్జర్వర్గా నియోజకవర్గాన్ని నియమించడం జరిగింది కాబట్టి వచ్చాం, లేకపోతే మేము రాము అని చెప్పి అన్నగారికి తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే మరి మేము చేసేది ఏమి ఉండదు ఇక్కడ, అంతా కూడా మరి సునీత గారు చెప్పినట్లుగా మరి ఎవరికి వారు మరి ప్రతి చిన్న కుటుంబంలో కూడా చిన్న చిన్న గొడవలు ఉంటాయి. కానీ యాభై డివిజన్లో మరి ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా తేడా రాకుండా మరి నియోజక డివిజన్లో అధ్యక్షులు ఎన్నుకున్నారంటే అది బడేటి చంటన్ అని చెప్పి మీ అందరికీ.